తూర్పు కనుమల్లో విస్తరించిన శేషాచలం రిజర్వ్ ఫారెస్ట్ జీవన వైవిధ్యానికి పెట్టింది పేరు. ఇక్కడ అటవీ ప్రాంతంలో జువాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా శాస్త్రవేత్తలు ఒక అరుదైన కొత్త జాతికి చెందిన స్నింక్ కనుగొన్నారు. ఈ కీలక విషయాన్ని జెడ్ఎస్ఐ డైరెక్టర్ డాక్టర్ దీప్తి బెనర్జీ శుక్రవారం ఒక ప్రకటన ద్వారా వెల్లడించారు. ఈ నూతన ఆవిష్కరణ జీవ వైవిధ్య పరిరక్షణ ప్రాముఖ్యతను మరోసారి చాటి చెప్పింది. కొత్తగా గుర్తించిన ఈ స్నింక్ జాతికి డెక్కన్గా గ్రెసైట్ స్నింక్ అని శాస్త్రీయ నామకరణం చేసినట్టు డాక్టర్ బెనర్జీ తెలిపారు. ఈ జీవి చూడటానికి పామును పోలి ఉంటుందని, దీనికి పాక్షిక పారదర్శకమైన కనురెప్పలు, శరీరంపై విభిన్నమైన చారలు ఉంటాయని ఆమె వివరించారు. ప్రస్తుతం ఈ అరుదైన జీవి ఆంధ్రప్రదేశ్లోని శేషాచలం అటవీ ప్రాంతంలో పాటు తెలంగాణలోని అమ్రాబాద్ పులల అభయారణ్యంలో మాత్రమే కనిపిస్తున్నట్లు పరిశోధకులు గుర్తించారు. ఈ రెండు ప్రాంతంలో ఇటువంటి ప్రత్యేక జీవి మనుగడ సాగిస్తుండటం అక్కడి జీవావరణ వ్యవస్థ ప్రాముఖ్యతను తెలియజేస్తుందని డాక్టర్ బెనర్జీ పేర్కొన్నారు. ఈ ముఖ్యమైన పరిశోధనలో జెడ్ఎస్ఐకి చెందిన hyderabad ప్రాంతీయ కేంద్రం, కోల్కతాలోని రెస్టీరియా రెస్టీరియా విభాగం శాస్త్రవేత్తలతో పాటు లండన్లోని నేచురల్ హిస్టరీ మ్యూజియంకు చెందిన పరిశోధకులు కూడా పాలు పంచుకున్నారని జెడ్ఎస్ఐ ప్రతినిధి డాక్టర్ దీపా జైన్వాల్ తన ప్రకటనలో తెలిపారు. ఇలాంటి ఆవిష్కరణలు తూర్పు కనుమల ప్రాంతంలోని జీవ వైవిధ్య సదు సంపదను మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి, దాని పరిరక్షణకు దోహదపడతాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.